Hi friends, welcome back to my channel ANJI T N T. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మన యూట్యూబ్ సెటప్ కొరకు ఒక ఐటెం తీసుకున్నా. ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి ఏమనుంది, నేమ్ యువ కంప్యూటర్స్ అని ఉంది. మన యువ కంప్యూటర్ స్టో స్టోర్ ఉందండి ఒకటి, seconds laptop అమ్మేది. మన తెలంగాణలో సుమారుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ బెంగళూరు ఈ మూడు రాష్ట్రాల వ్యాప్తంగా వాళ్ళకి ఒక పదిహేడు బ్రాంచెస్ ఉన్నాయి. చాలా ట్రస్టెడ్ స్టోర్ అది, మన తెలుగు వాళ్ళది, మన కరీంనగర్ జిల్లా వాళ్ళది. కరీంనగర్లో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు, ఒక వన్ ఇయర్ అయితే ఉండొచ్చు. అయితే నేను చాలా రోజుల నుంచి ల్యాప్టాప్ తీసుకుందాం అనుకుంటున్నాను. దానికోసము నేను కొంచెం ఆలోచించి ఆగిన కొన్ని రోజులు, ఎందుకంటే మనకు ఎడిటింగ్ రాదు కదా, నేర్చుకున్నాక చేద్దాంలే అనుకున్నా. కానీ అట్లా కుదరట్లేదు. ఎందుకంటే మనం ల్యాప్టాప్ తీసుకున్న తర్వాత మన ల్యాప్టాప్లోనే మనం ట్రైనింగ్ తీసుకోవాలి కదా. మనకు ల్యాప్టాప్ లేని ఎట్లా ఎడిటింగ్ ట్రైనింగ్ తీసుకోవచ్చు చెప్పండి, తీసుకోరాదు కదా. అందుకోసమే కొత్తది కొనేంత పరిస్థితి లేదు మనం. ఏంటంటే అంత హై అండ్ బడ్జెట్ మనం స్టార్టింగ్ స్టార్టింగ్లోనే పెట్టడం ఇబ్బంది అవుతుంది కదా. అదొకటి. ప్లస్ నేను డ్రోన్ పర్చేజ్ చేసిన కదా, ఆ డ్రోన్ వీడియోస్ అనేది ఫోర్ కేలో వస్తున్నాయి. నా దగ్గర ఆల్రెడీ డెస్క్టాప్ ఉంది చిన్నది ఐ త్రీలో, I three second generation, ఇట్లా చాలా సంవత్సరాల క్రితం తీసుకున్నది. అయితే అది ఉంది కానీ ఏంటంటే దానిలో మనం four K video, drone videos కానీ ఏమైనా హై క్వాలిటీ వీడియోస్ ప్లే చేసినప్పుడు దాంట్లో ప్లే కావట్లేదు. ఎందుకంటే దాంట్లో గ్రాఫిక్ కార్డ్ ఉండదు, ప్లస్ ఓల్డ్ జనరేషన్ కాబట్టి అది కావట్లేదు. నేను సరే పెట్టేది పెట్టినాము, అలా డ్రోన్ కూడా పర్చేజ్ చేసినాము మన ఛానల్ కొరకు. ల్యాప్టాప్ సెకండ్ హ్యాండ్లో పర్చేజ్ చేయడం జరిగింది. ఒకసారి ఓపెన్ చేద్దాం మనం ఏ ల్యాప్టాప్ తీసుకున్నాం ఏంది అన్నది, ఓకేనా. ల్యాప్టాప్ తీసుకుంటే మనకు బ్యాగ్ ఇచ్చారనమాట. ఇది ఆ బ్యాగ్. దీనిలో నుంచి ఓపెన్ చేయగానే మన ల్యాప్టాప్ ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఇది Dell double five four zero అని చెప్పి మోడల్ తీసుకున్నాను. ఇది I seven ninth generation Dell, slim body, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది అన్నమాట మన ల్యాప్టాప్, ఓకేనా. I seven ninth generation, four G B graphic card, RAM thirty two G B, S S D five twelve G B, ఇట్లా ఈ క్వాలిఫికేషన్లో తీసుకున్నాను నేను. ఇది దీనికి మళ్ళీ ఫ్రంట్ క్యామ్ ఉంది, డ్యూయల్ క్యామ్ ఉంది, కొంచెం స్లిమ్ ఉంది, బాగుంది, నాకు మంచిగా అనిపించింది, ఓకేనా. ఓవరాల్గా ఇది దీని మోడల్ నెంబర్ చూసుకుంటే డబల్ ఫైవ్ ఫోర్ జీరో చూసుకోవచ్చు. ఓవరాల్గా మన పీస్ ఇది చాలా బాగుంది, కొంచెం నీట్గా ఉంది, చాలా బెటర్ ప్రైస్, మంచిగా అనిపిస్తుంది మనకి. ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్లో పడింది. ఇది తీసుకున్నాను. దీంతో పాటుగా మనకు ఒక మౌస్ ఫ్రీ ఇచ్చారు. అంటే ఇది ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసేసిన. ఇది ఇంటర్ కంపెనీ అని ఒకటి వైర్లెస్ మౌస్ ఇచ్చారు. ఇది కొంచెం మనకు అంత కంఫర్ట్ అనిపించలేదు, అందుకోసం మేము నేను మళ్ళీ ఇంకొక మౌస్ పర్చేజ్ చేసిన. ఓకే, దీన్ని మనం పక్కన పెట్టేద్దాం. ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పడ్డది.
I seven ninth generation, thirty two G B RAM, four G B graphic card, five twelve S S D, slim body, Dell double five four zero model number. ఇది కొత్తగా కొంటే టూ ల్యాక్స్ వరకు ఉంటుంది, దగ్గర దగ్గర టూ ల్యాక్స్ ఎబోనే ఉంటుంది కావచ్చు. మనకి ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ పడింది సెకండ్స్లో. సుమారుగా ఒక టూ త్రీ ఇయర్స్ పీస్ కావచ్చు ఇది మనకి. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇప్పటికే ఇది హెవీ బడ్జెట్ మనం పెట్టడం అనమాట. ఎందుకంటే మనకి ఇన్కమ్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి కొంచెం ఇంకా బెటర్ బెటర్ ఐటమ్స్ మన స్టూడియోలోకి తెచ్చుకునే ప్రయత్నం మనం చేద్దాము. కాకపోతే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఒక డ్రోను ఒక ల్యాప్టాప్ కంపల్సరీ తీసుకోవాలి. ప్లస్ ట్రావెలింగ్ చేయడానికి ఒక ఫోర్ వీలర్ అయినా లేకపోతే టూ వీలర్ అయినా మంచి లాంగ్ డ్రైవ్కి వెళ్ళడానికి కంఫర్టబుల్ ఉండే ఒక వెహికల్ తీసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా చూద్దాం, మన ఛానల్ గ్రోయింగ్ బాగుంటే మనం ఆ ప్రాసెస్ కూడా చేద్దాము. ఓకేనా? ఓవరాల్గా ఇది మన ల్యాప్టాప్ చాలా బాగుంది. బ్యాకప్ కూడా బాగానే ఉంది. ఇది మినిమం ఒక టూ అవర్స్ ఎబో వస్తుంది బ్యాకప్. యువ కంప్యూటర్స్లో సెకండ్స్లో ల్యాప్టాప్స్ తీసుకోవచ్చా అని నన్ను ఎవరైనా అడిగితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చా అని చెప్తా. నాకైతే బెటర్ అనిపించింది. ఓకేనా? ఎందుకంటే మరీ అంత thirty two G B RAM, four G B graphic card ఉన్నది మనం కొత్తది కొంటే చాలా కాస్ట్ అయిపోతుంది. మినిమం వన్ ల్యాక్ ఎబో, ఎంత నార్మల్ కంపెనీ అయినా కూడా one lakh above one point five above ఉంటుండొచ్చు నాకు తెలిసి. ఓవరాల్ మన ల్యాప్టాప్ కథ అది. తర్వాత ల్యాప్టాప్స్ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఇది యూఎస్బి హబ్స్, ఎక్స్టెన్షన్ హబ్స్ అనమాట. దీని కొరకు దీనికి ఎన్ని పోర్ట్స్ ఉన్నాయంటే ఫోర్ పోర్ట్స్ ఉన్నాయి. ఇది కూడా మనం చూద్దాము. దీని కొరకు మనం వీటి మన ఛానల్లో ఏదైనా అన్బాక్సింగ్ చేయాలంటే ఒక చాకు, ఇది కత్తెర ఉండాలని చెప్పి ఇవి కూడా ఈరోజు కొత్తగా తీసుకొచ్చిన. ఇది అన్బాక్సింగ్ చేసి దీంతోనే మిగతా ఐటమ్స్ అన్బాక్సింగ్ చేద్దాం. మన కత్తెర ఇది. Welcome to my studio. Okay, ఇది చిన్నగా ఉంది, ఇది ఉండని, ఇది ఎప్పుడన్నా మనకు పనిచేస్తుంది. ఉంది, దీన్ని మనం కట్ చేద్దాము. ఓకే, కట్ చేసుకుంటే ఇది ఇట్లా వచ్చింది. ఈ ల్యాబ్ కేర్ వాళ్ళది. వరకు దీన్ని మన ఇంటర్నల్ హార్డ్ డిస్క్ ఉండే కదా, దాన్ని రిపేర్ చేసినప్పుడు సేమ్ కంపెనీ తీసుకున్నాం, ల్యాబ్ కేర్ది. ఓ పర్లేదు, బాగానే ఉంది క్వాలిటీ. యూఎస్బి పోర్ట్ అండ్ ఇటు యూఎస్బి ఎక్స్టెన్షన్, ఇటు ఒక పోర్ట్ ఇవ్వడం జరిగింది. త్రీ పోర్ట్స్ అంటే ఊరికే దానికి ల్యాప్టాప్ కదా, మళ్ళీ పెట్టుకుని తీస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుంది ఏమో ఆలోచించి ఇది తీసుకున్నాను నేను. ఇది ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ పడింది మనకి. బాగుంది, పర్లేదు. ఇది ల్యాప్టాప్ ఏదైనా కానీ ఐటమ్ బాగానే ఉంది. ఓకేనా? ఈ పక్కన పడేద్దాం మనం. ఓకేనా? ఇంకేం తీసుకున్నా, ఒకటి మల్టీ కార్డ్ తీసుకున్నా. మల్టీ కార్డ్ అంటే మెమరీ కార్డ్స్ పెట్టుకోవచ్చు, plus type C to or U S B రెండు రకాలుగా టూ ఇన్ వన్ అనమాట. ఇది ఒకటి టైప్ సి ఉంటుంది అనమాట, మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోదికి యూఎస్బి ఉంటుంది అనమాట, అంటే టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు. ఇలా కెమెరా మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు, నార్మల్ మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు, ఎం టూ మెమరీ కార్డ్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక టూ త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఇది కూడా అన్బాక్సింగ్ చేద్దాం మనం. రెడీ చేస్తున్నా. ఓకే, ఓకే, ఓ దీంట్లోనే ఉండిపోతుంది అది. చూసుకోవచ్చు, E V M card reader, one side U S B, one side type C model port ఉంది. ఇది టూ ఇన్ వన్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇంకేం తీసుకున్నా అంటే ఈ కీబోర్డ్ కొంచెం అంత కంఫర్ట్గా ఉండదని చెప్పేసి వాళ్ళు వైర్లెస్ మౌస్ ఇచ్చారు. ఆ వైర్ ఒక మౌస్ ఉన్న మనకు కీబోర్డ్ అవసరం ఉంటుందని చెప్పి ఒకటి డెల్లో తీసుకున్నాను, వైర్లెస్ కీబోర్డ్ అండ్ మౌస్. ఓకేనా, చూసుకోవచ్చు దీన్ని. ఇది డెల్ కంపెనీలో వీళ్ళు డైరెక్ట్ క్యాష్ బిల్ ఇచ్చేసారు మనకి. దీనిపైన ఎంఆర్పి ఎంత ఉందంటే three thousand four hundred and ninety nine rupees దీని ఎంఆర్పి ఉంది. ఇది మనకు వచ్చిన ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు. జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి మనకు వచ్చేసింది ఇది, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుందో నేను అనుకోలేదు. పర్లేదు, డెల్ వాళ్ళది ఏదైనా ఐటమ్ బాగుంటుంది, కీబోర్డ్ అయినా మౌస్ అయినా ఏదైనా బాగుంటుంది. ఎందుకంటే నేను వైర్డ్ ఆల్రెడీ వాడుతున్నాను నా సిస్టమ్కి, డిస్టాప్ ఉంది కదా, దానికి నేను ఆల్రెడీ వాడుతున్నా. ఇది చూద్దాం ఒకసారి, ఓపెన్ చేసి చూద్దాం మనము. ఓకేనా, న్యూ చాక్తోని న్యూ ప్రోడక్ట్ అన్బాక్సింగ్. వావ్, చాలా బాగుంది. ఇట్లా వచ్చింది ఇది, చాలా స్లిమ్గా ఉంది, చాలా బాగుంది. వైర్లెస్దే ఉంది కదా, కొంచెం చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. బటన్స్ కానీ ఏదైనా చాలా బాగుంది. ఓకే, ఇది మరి బ్యాటరీస్ దీంతోనే వస్తాయా, మనం ఇండివిజువల్ వేసుకోవడం అనేది తెలియదు మనకు కూడా. ఇలా టూ బ్యాటరీస్ పెట్టేటట్టు ఉన్నాయి. ఓకేనా, ఓవరాల్గా ఇది మన wireless Dell keyboard and mouse కూడా ఓపెన్ చేసి చూద్దాం మనము. మన మౌస్ ఇది వైర్లెస్ బాగుంది చూడడానికి, మనం ఆపరేట్ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. అయితే కంబో ప్యాక్ చేసేసుకున్నాను అనమాట. ప్లస్ ఈ రెండు వర్క్ కావాలంటే మనకు ఒక చిన్న డొంగలు ఇస్తాడు, చూపిస్తాను నేను మీకు. ఇట్లా ఉంటుంది అనమాట. ఇది అంటే టూ ఇన్ వన్ అనమాట. ఈ రెండింటికి ఇది ఒకటే మనం పోర్ట్లో పెట్టేసినామంటే సిస్టమ్కి డైరెక్ట్ ఈ రెండు వర్క్ అవుతాయి అనమాట. ఇట్లా పెట్టేసుకొని మనము సిస్టంలో ఓకే ఇబ్బంది లేకుండా ఇట్లా మనం ఆపరేట్ చేయొచ్చు అనమాట. ఓకేనా, ఒకసారి మనం సెల్స్ వేసి చూద్దాం ఒకసారి. ఓకే, వర్క్ అవుతుంది కానీ ఇక్కడ లైట్ రావట్లేదు, ఎందుకు నాకు అర్థం కాలేదు. ఓకేనా, వర్క్ అయితే అవుతుంది అనిపిస్తుంది. చూసుకోవచ్చు మనకు ఏమేమి వర్క్ అయితే ఒకసారి చూద్దాం మనము. ఆల్రెడీ మౌస్ కనిపిస్తుందా మీకు వర్క్ అవుతున్నట్టు? ఓకేనా, ప్లస్ మనం ఏమైనా ఓపెన్ చేద్దాము, ఇట్లా చూసుకోవచ్చు మనం.
ఓకే, చూసుకోవచ్చు, అక్కడ వర్క్ అవుతుంది మనకు, ఓపెన్ అవుతుంది చూడండి. ఇట్లా మనకి ఏదంటే అది చేసుకోవచ్చు అనమాట. వర్క్ చేస్తుంది పర్ఫెక్ట్గా. ఓకే, సూపర్ వర్క్ అయితే చేస్తుంది. ఇట్లా బ్యాక్ కూడా వచ్చేయచ్చు మనం, చూసుకోవచ్చు. ఓకేనా, ఓవరాల్గా రెండు వర్కింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తుంది. ఈ సెల్లే వేసినాక అసలు ఇందులో లైట్ సెన్సర్ కూడా లైట్ వస్తుంది కావచ్చు అనుకున్నాను నేను, లైట్ రాలేదు. మరి అది కింద పెట్టినాక వస్తుందా ఏందా చూడాలి ఒకసారి మనం. ఓకే, మనకు వర్క్ అయితే అవుతుంది, వర్క్ అయితే సరిపోయాయి. ఓకేనా, ఇట్లా వర్క్ పర్ఫెక్ట్ వర్కింగ్ ఉంది. ఓవరాల్గా మన కీబోర్డ్ అండ్ మన మౌస్ అండ్ చాక్ అండ్ మన U S B extension, U S B case plus మన E V M multi card reader, type C and U S B. ఇట్లా ఓవరాల్గా మన ఛానల్ కోసం మనం ఈ ఐటమ్స్ తీసుకున్నాం మనం. ఓకే, ఓవరాల్గా మన స్టూడియో కొరకు మనం తీసుకున్న ల్యాప్టాప్ dell ఇది. ప్లస్ దీని కొరకు, ఎందుకంటే ఇక్కడ ఈ కీబోర్డ్స్ యూజ్ చేస్తే మనకు అంత కంఫర్టబుల్ ఉండదు కాబట్టి మనము వైర్లెస్ కీబోర్డ్ అండ్ మౌస్ తీసుకున్నాము. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడింది, చాలా మంచిగా అనిపించింది. Plus lap care U S B extension hub తీసుకున్నాను. Plus type C to U S B model కూడా multi card reader two in one అనమాట. ఇది అంటే మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు, సిస్టమ్ కనెక్ట్ చేసుకోవచ్చు, మన డాటా సిస్టమ్ నుంచి ఫోన్కి, ఫోన్ నుంచి సిస్టమ్కి దేనికైనా కనెక్ట్ చేసుకొని పనిచేస్తుంది. ఐటమ్స్ అయితే మన స్టూడియో కొరకు తీసుకున్నాము. ఇంకా కొంచెం గ్రో వచ్చి మంచిగా మన వ్యూస్ పెరిగిన కొద్దీ ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మన ఛానల్లో అన్బాక్సింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Thank you. Jai Hind.